Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఒక గోల్డ్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. అండ్ గోల్డ్ రేట్ ప్రజెంట్ బాగా పెరిగిపోయింది కదా. సో ఇలాంటి టైంలో లైట్ వెయిట్లో మనకి హెవీగా ఉండే ఏవైతే తీసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ ప్రైస్ ట్యాగ్ చూసారు కదా మీరు, జస్ట్ 14.360 గ్రామ్స్ అండి. మీన్స్ వర్త్ కదా. సో ఎప్పుడో ఒకసారి యూజ్ చేసే గోల్డ్కి మనం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ పెట్టి చేయించుకోవడం అంత అన్నెసెసరీ కదా. సో ఇది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారితో ఉందండి, చాలా బాగుంది. మంచి నక్షి ప్యాటర్న్లో కింద పర్ల్ డ్రాప్స్ వచ్చాయి, అలాగే కెంపు స్టోన్స్ కూడా వచ్చాయి, పచ్చల స్టోన్స్ కూడా వచ్చాయి, దాని చుట్టూ సీజెడ్ స్టోన్స్ కూడా వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ వచ్చేసి కంప్లీట్గా పికాక్స్తో అండి. సో బాగా అబ్జర్వ్ చేసినట్లయితే పికాక్ ఫెదర్స్తో సహా మంచి డీటెయిలింగ్ ఉందండి, సూపర్ కార్వింగ్ అసలు. వాటిని లింక్ చేస్తూ చిన్న రింగ్స్ అయితే ఉన్నాయి. కింద వచ్చేసి గ్రీన్ బీడ్స్ వచ్చాయండి, మోనాలిసా ఒరిజినల్ బీడ్స్. అలాగే పచ్చల కెంపులు కూడా వచ్చాయి. సో అన్నిటి కాంబినేషన్లు వచ్చాయి కాబట్టి మనం ట్రెడిషనల్గా వేసుకోవడానికి బాగుంటుంది, అలాగే ఫ్యాన్సీ లాగా పార్టీవేర్ డ్రెస్సెస్కి వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నక్షి ప్యాటర్న్ అనేవి తీసుకుంటే బెనిఫిట్ ఏంటంటే మనం రెండింటికి యూజ్ చేసుకోవచ్చు, for both party and traditional వేర్కి అనమాట. సో ఇలాంటివి ప్రిఫర్ చేస్తే చాలా బెటర్ అండి. అండ్ అలాగే డ్రాప్స్కి అవి కూడా వచ్చాయి, చిన్న మువ్వలు, గుట్ట పూసలతోని మువ్వలు, పైన కూడా మళ్ళీ పికాక్స్ వచ్చాయి. అండ్ ట్యాగ్ చూసారు కదా, 13 గ్రామ్సే ఉందండి. సో ఇట్లాంటివి అయితే మనము తీసుకుంటే అంటే మనం రీజనబుల్గా అంటే పెట్టుకున్నట్లుగా ఉంటుంది, ఆ పెట్టుకున్న మన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ తక్కువ క్వాంటిటీ ఆఫ్ వెయిట్లో మనం అంటే ప్రజెంట్ ఉన్న గోల్డ్ కాస్ట్ ఎక్కువ ఉన్నందుకు ఇలా తక్కువ వెయిట్లో తీసుకుంటే వేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది అండ్ గోల్డ్ అన్న ఫీల్ కూడా ఉంటుంది. అలాగే తక్కువ వెయిట్లో మనం ఎక్కువ ఐటమ్స్ కూడా తీసుకున్న ఫీల్ కూడా ఉంటుంది, అన్నీ వేసుకున్న ఫీల్. సో ఎంతైనా గోల్డ్ వాల్యూ గోల్డ్కే ఉంటుంది కదండి, ఎన్ని పిచ్చి వేసుకున్నా కానీ. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి, జస్ట్ 4.27 గ్రామ్స్లో ఉన్నాయి. ఇవి చాందబలి అండి, సో అందుకోసం చూపిస్తున్నాను. ఇంత తక్కువ వెయిట్లో ఇంత పెద్దవిగా వచ్చాయి, చాలా బాగా అనిపించాయి, అందుకోసమని వీడియో తీశాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా చాందబలియే, సేమ్ వెయిట్లో ఉన్నాయి ఇది కూడా ఆల్మోస్ట్. కాకపోతే ఇవి కింద ఆ చైన్స్ వచ్చాయన్నమాట, దానికేమో కింద మువ్వలు వచ్చి చిన్న బుట్ట టైప్ వచ్చాయి, దీనికేమో చైన్స్ వచ్చాయన్నమాట. ఆల్మోస్ట్ రెండు సిమిలర్ వెయిట్. అండ్ ఇంకా హైలైట్ ఏంటంటే ఇయర్ రింగ్స్ అండి, జస్ట్ 1.225 గ్రామ్స్ అండి, అంటే గ్రామ్ పావు అనమాట. అండ్ ఆల్మోస్ట్ ఒక 12-13 థౌజండ్ రేంజ్లో వచ్చేస్తాయి అవి. చిన్నపిల్లలు కూడా పెట్టినప్పుడు సేఫ్టీగా లేదు అని అనిపించినప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి పెట్టేస్తే ఒకవేళ అవి పోయినా ఏమనిపించవు, అంటే పెద్ద పెద్దవి పెట్టే బదులు. సో ఈ విధంగా అయితే ఉన్నాయండి డిజైన్స్ అన్నీ. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా లక్ష్మీ అమ్మవారితో ఉంది. అండ్ ఆల్మోస్ట్ అన్నీ ఈ డిజైన్స్లోనే ఉన్నాయండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇవి ఒకప్పుడు అంటే చంద్రముఖి కమ్మలకి ఆల్టర్నేట్ వర్షన్ అనమాట. ఇవి 3.4 గ్రామ్స్ ఉన్నాయి. ఒకప్పుడు చంద్రముఖి ఇయర్ రింగ్స్ బాగా పాపులర్ కదా, సో అలాగనమాట. ఈ విధంగా కింద మువ్వలు వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసి 3.7 గ్రామ్స్. ఆల్మోస్ట్ ఇవన్నీ సిమిలర్ ప్యాటర్న్లో ఉన్నాయండి, కింద మువ్వలు వచ్చి. సో ఇవి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ మోడల్ అనమాట. ఇవన్నీ డిజైన్స్ కూడా అంటే అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అనేది ఉండదు. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో గోల్డ్ జ్యువెలరీ అనే ప్లేలిస్ట్లో చాలా వీడియోసే ఉన్నాయి, వెళ్ళి చెక్ చేయండి. Please do like and subscribe.